ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు చాలా అద్భుతమైన రోజు తల్లి. అంటే ఈరోజు గురువారం. ఈ గురువారం నాడు సాయంత్రం లోపు నీ ఇంట్లో ఒక 2 అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి. అంటే ఇంతవరకు కూడా నువ్వు ఊహించని ఒక అద్భుతం తల్లి ఇది. నువ్వు తీపితో సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ 2 అద్భుతాలు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా అండి మనం ఎన్నో రకాల సందేశాలన్నీ బాబా దగ్గర నుంచి అందుకుంటూనే ఉన్నాము. కానీ ఈ రోజు స్పెషల్ డే అండి. బాబా గారికి ఎప్పుడు కూడా గురువారం అంటే చాలా విశేషం. అందువల్ల మనం గురువారం నాడు చేయని పూజలు పరిహారాలు అనేవి ఉండనే ఉండవండి. అలాగే ఈరోజు గురువారం నాడు ఒక మంచి ఒక 2 అద్భుతాలు మన ఇంట్లో జరగబోతున్నాయి అని అంటే ఇది అక్షర సత్యం అండి. నిజంగా ఏదో ఒక రూపంలో బాబా మనతో మాట్లాడడం కానీ, ఎవరో ఒకళ్ళ ద్వారా మనం ఒక మంచి శుభవార్తను వినడం కానీ, లేదంటే కనుక బాబా గారి ఫోటో కానీ, షిరిడి నుంచి వచ్చిన ప్రసాదం కానీ, ఇలాంటి మంచి మంచి విషయాలని ఒక బాబాగారి సాయి సచరిత్ర పుస్తకాన్ని అందుకోవడం కానీ, ఇలాంటి విషయాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి మన జీవితంలో. అలాగే ఒక భక్తుడి ఇంట్లో బాబాగారు చూపించిన ఒక చిన్న అద్భుతం అనేది చూద్దామండి. ఎప్పుడు కూడా బాబాని అడుగుతూ ఉంటాం. మన కోరికలను అడిగినప్పుడు మనకి అది సమయాన్ని బట్టి కరెక్ట్గా అదే టైంకి జరగాలని ఉంటే ఖచ్చితంగా జరిగిపోతాయండి. కానీ ఒకవేళ లేట్ అయితే కనుక మనం ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాం. అయ్యో బాబాని ఎన్నోసార్లు అడిగాను, నాకు ఇంతవరకు చేయనే చేయలేదు, జరగనే జరగదు ఇంకా అని చెప్పేసి మనం బాధపడుతూ ఉన్న సమయంలో బాబా నిజంగా అండి ఆ కర్మఫలాలను తగ్గిస్తూ నిజంగా దాన ధర్మాలు చేసుకోండి అని ఎందుకు చెబుతున్నారు అని అంటే, కష్టాలన్నీ కూడా తగ్గించడానికి దాన ధర్మాల ద్వారా మన కర్మఫలాలు అనేవి తగ్గుతూ ఉంటాయని బాబాగారు సచ్చరిత్రలో నేర్పిన ఒక విషయం అండి మనందరికీ. అందువల్ల అలాంటి దాన ధర్మాలు ఎప్పుడైతే భక్తుల ద్వారా కూడా చేయమని చెప్తూ ఉన్నారో, అవి ఎప్పుడైతే మనం పాటిస్తూ ఉంటామో వాళ్ళకి ఖచ్చితమైన మార్పు అనేది వాళ్ళ జీవితంలో జరుగుతూనే ఉంది. అలాగే ఈ భక్తుడు కూడా అండి అలా బాబాని అడిగి అడిగి విసిగిపోయాడనమాట. అతనికి జరగనే జరగలేదు అని చెప్పి. కానీ అతని మనసు అనేది చాలా మంచిదండి. సరే మన కోరిక జరిగినా జరగకపోయినా అతనికి దానం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే అతనికి ఏ రకమైన సరే దానాలైనా సరే, అంటే చిన్న చిన్న దానాలు, మాట సహాయం చేయటం కానీ, నిజంగా ఎవరి దగ్గరైనా సరే ఏదైనా అడిగితే ఒక డబ్బు విషయంలో కానీ ఇంకేదైనా విషయాల్లో కానీ సహాయం చేయటం, అన్నదానం చేయటం, ఒక లేని వాళ్ళు కనిపిస్తే కనుక వాళ్ళకి ఏదైనా దానం చేయాలని అనుకోవడం, ఇలాంటి అలవాట్లు అనేవి కూడా అతనికి ఉన్నాయండి. ఒకరోజు ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఆ రోజు గురువారం అండి. గురువారం నాడు బాబాగారు నిజంగా చేసిన అద్భుతం ఏంటి అని అంటే ఆ భక్తుడు అస్సలు ఎదురు చూసి కూడా ఉండడండి. అలాంటి ఒక గొప్ప అద్భుతం అనేది ఆయన ఇంట్లో జరిగిందనమాట. నిజంగా ఆ రోజు గుడికి వెళ్ళాడండి ఆ భక్తుడు. ఎప్పట్లాగానే బాబా దగ్గర ఇంకా అడగటం మానేశాడనమాట. సరే, బాబానే మన కోసం ఏదో చేయాలని అనుకుంటున్నారు, సరే ఈ సమయానికి ఇది కాకపోతే అలాగే ఆగిపోం కదా జీవితంలో. అలాగే అతను కూడా ఇంకాస్త ముందడుగు వేస్తూ అతనికి తోచిన దాన ధర్మాలు చేసుకుంటూ అతని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడండి. ఆ రోజు ఏమవుతుంది అని అంటే అండి, గుడిలో ఒక అద్భుతం అనమాట. అక్కడ ఒక handicapped భక్తుడండి ఆ గుడికి వచ్చాడనమాట. ఆ భక్తుడండి నిజంగా అసలు నడవలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా అలాగే అతన్ని ఆ గుడికి తీసుకొస్తారండి. తీసుకొచ్చినప్పుడు అతనికి కొంచెం handicapped అంటే అతను నడవలేని పరిస్థితి అనమాట. అతనికి కాళ్ళు కొంచెం పోలియో రావటం వల్ల కాళ్ళని నడవలేడండి. అయినా సరే దేక్కుంటూ అలా పాక్కుంటూ అతనే దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి బాబా పాదాల దగ్గరికి వెళ్ళిపోయి, బాబా ఎలా ఉన్నారు బాబా, నిజంగా మీరు ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నారు బాబా అని చెప్పి ఎంతో ముచ్చటగా చక్కగా మాట్లాడుతున్నాడండి. ఎప్పుడు కూడా మనందరము మన గురించి ఆలోచిస్తూ ఉంటాం, మన గురించి మన కష్టాలు ఏంటో చెబుతూ ఉంటాం, మన కష్టాలు తీరలేదని అనుకుంటూ ఉంటాం. కానీ అతను ఒక handicapped అండి. అతని కష్టం ఎంత కష్టంగా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. అంటే ఒక handicapped గా ఉండి జీవితాన్ని ఎలా రన్ చేయాలి అని అంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. మన పని మనం చేసుకోలేకపోతూ ఉంటాం, పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. అలా ఉన్నా కూడా రాగానే అతను అడిగిన మాట ఏంటి అని అంటే బాబాని, బాబా ఈరోజు గురువారం కదా, ఎలా ఉన్నారు బాబా, ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నారు అని మాట్లాడుతూ ఉన్న మాటల్ని ఆ భక్తుడు పక్క నుంచి వింటూ ఉంటే అతనికి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. ఇన్ని రోజులు బాబా నాకంటూ ఏం లోటు చేయలేదు, నేను నిజంగా ఎంతో పుష్టిగా చక్కగా కాళ్ళు చేతులు చక్కగా ఉన్నాయి, హెల్దీగా ఉన్నాను, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. కానీ ఒక్కరోజు కూడా బాబాని, బాబా ఎలా ఉన్నారు బాబా, అన్నం తిన్నారా లేదా అని పలకరించడం కూడా నాకు చేతకాలేదే. కానీ అంత కష్టపడుతున్న ఆ handicapped భక్తుడు చక్కగా బాబాని ఇంత ప్రేమగా ఎలా పలకరించగలుగుతున్నాడు. కష్టం అంటే అది. అలాంటి కష్టంలో ఉన్నా కూడా నిజంగా ఎంతో ప్రేమగా ఉండగలుగుతున్నామే, ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నాడు ఆ భక్తుడు అని చెప్పేసి అతన్ని చూసి ఈ భక్తుడు నేర్చుకున్నాడండి. అప్పుడు అనిపిస్తుందన్నమాట, నిజంగా మనందరము ఎన్నో మాటలు చెబుతూ ఉంటారు, అయినా సరే ఒక ప్రాక్టికల్గా ఏదైనా ఒక విషయం జరిగినప్పుడే మనకు అర్థమవుతుందండి జీవితం అంటే ఇది కదా అని. అలాగా ఆ భక్తుని చూడంగానే చాలా వరకు కూడా మనసు జీవితంలో మనం ఎలా ఉండాలి అనేది నేర్చుకోగలిగాడు. అది మహా అద్భుతం అండి. ఇంకొక అద్భుతం ఏంటి అని అంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత తను ఏదైతే ఒక కోరిక గురించి ఎదురు చూస్తూ ఉన్నాడో, ఏదైతే ఒక విషయాన్ని గురించి ఎదురు చూసి చూసి ఇంకా ఇది జరగదు అని చెప్పి మానేశాడో ఆ విషయం అండి. అంటే వాళ్ళ తల్లిదండ్రులండి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా రోజుల నుంచి అతనితో మాట్లాడటం లేదు, అతను చేసిన ఒక తప్పు వల్ల.
అందువల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి వచ్చేసరికి ఆ గుడికి వెళ్ళి ఇలాంటి ఒక విషయాన్ని తెలుసుకొని ఎప్పుడైతే అతని మనసు మారిందో ఆటోమేటిక్గా తన కర్మఫలాలన్నీ కూడా నిజంగా మనం రియలైజ్ అవ్వాలండి. మన తప్పును మనం తెలుసుకోగలగాలి. అప్పుడే మనకు నిజంగా ఎలా అయితే దాన ధర్మాలు చేస్తూ మన కర్మఫలాలు తగ్గిస్తూ ఉంటామో, మన తప్పును మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో అప్పుడు నిజంగా మన కళ్ళ ముందు మంచి మంచి విషయాలే ఎదురులో కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఆ భక్తుడికి కూడా ఇంటికి వెళ్ళంగానే వాళ్ళ అమ్మా నాన్న రాగానే వెళ్ళి కూర్చుని ఇంట్లో ఉంటారండి. చూడంగానే అసలు నిజంగా ఎంతో అద్భుతం అని అనిపిస్తుంది. వాళ్ళ కాళ్ళ మీద పడిపోతాడనమాట. అమ్మ మీరు మళ్ళీ నన్ను నాతో మాట్లాడతారు, ఇలా వస్తారని అనుకోలేదమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తాడండి, అంత పెద్దవాడైనా కూడా. నిజంగా మనం జీవితంలో అనుకుంటూ ఉంటామండి, బాబా ఊహించని అద్భుతాలు ఎన్నో చేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ రోజు కూడా ఈ గురువారం మీ అందరిళ్లలో కూడా బాబా గారు ఇలాంటి అద్భుతాలు ఎన్నో జరిపిస్తాను అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అలాంటి శుభకార్యాలు ఎప్పుడైతే మన విషయాల్లో జరుగుతూ ఉంటే, అద్భుతాలు జరుగుతూ ఉంటాయో, అలాంటి విషయంలో ఒక తీపిని మనందరం కూడా తిని సెలబ్రేట్ చేసుకుంటే గనక అది నిజంగా ఆ రోజంతా కూడా మనం మర్చిపోలేని ఒక రోజుగా ఉండిపోతుందండి. అందువల్ల మీరందరూ కూడా ఎవరైతే ఇలాంటి గుడ్ న్యూస్ వినాలి, అద్భుతాలు చూడాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తీపితో సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.